Hi friends, Hasini homely ఫుడ్కి స్వాగతం. ఈరోజు మనం ముర్రుపాల నుంచి జున్నులు ఎలా తయారు చేసుకోవాలో ఒక చక్కటి కథను వింటూ నేర్చుకుందాం. ఒకరోజు చిన్ని కృష్ణుడు బృందావనంలో ఆటలు ఆడి అలసిపోయి ఒక చెట్టు కింద నిద్రిస్తుండగా గాలిలో కమ్మని సువాసన రావడంతో నిద్ర లేచాడు. అమ్మో, ఎంత బాగుందో ఈ వాసన అంటూ వంటగదిలోకి వెళ్ళాడు. అక్కడ యశోదమ్మ జున్ను తయారు చేస్తూ ఉంది. జున్ను మృదువుగా బంగారు రంగులో మెరుస్తూ ఉంది. ఇంతకుముందు ఎప్పుడు జున్నును కృష్ణుడు చూడలేదు. దాన్ని ఎలాగైనా తినాలని యశోదమ్మను అడిగాడు. యశోదమ్మ అప్పుడు వేడిగా ఉంది, చల్లారిన తర్వాత తినమని చెప్పింది. అప్పుడు కృష్ణుడు, అమ్మా, ఇది ఏమి ఎంతో మధురమైన వాసన వస్తుంది అని అడిగాడు. అప్పుడు యశోదమ్మ, ఇది జున్ను కృష్ణ, ఇది ఆవు దూడ జన్మించిన తర్వాత మొదటి పాలతో తయారు చేస్తారు అని చెప్పింది. యశోదమ్మ ఆవులను చూడడానికి పాకశాలకు వెళ్ళగానే కృష్ణుడు ఆత్రంగా జున్ను రెండు చేతులతో తినడం చేశాడు. కొద్దిసేపటికి జున్ను మొత్తం తినేసినాడు కృష్ణుడు. కృష్ణుడు ఇది వెన్న కంటే కూడా రుచిగా ఉంది అంటూ మధురానుభూతి చెందాడు. యశోదమ్మ ఇంటికి వచ్చేసరికి ఏమీ తెలియని వాడిలా అలా ఉండిపోయాడు. జున్ను కోసం యశోదమ్మ ఉట్టిని దింపి చూడగా జున్ను లేదు. అప్పుడు కృష్ణుని అడగ్గా నేను తినలేదమ్మా అని మారం చేశాడు. అప్పుడు యశోదమ్మ కొంచెం జున్ను కృష్ణుడి మూతికి ఉండడం చూసి, దొంగ, నా చిన్ని ముద్దుల కృష్ణ, నీవు వెన్న దొంగవే అనుకున్నాను కానీ జున్ను జున్ను దొంగవు కూడానా అంటూ చిన్ని కృష్ణుని ముద్దాడింది యశోదమ్మ. అప్పుడు యశోదమ్మ కృష్ణుడితో, కన్నయ్య, ఇది నీకోసమే తయారు చేశాను. జున్నును చిన్నపిల్లలు తినడం వలన ఎముకలు బలంగా తయారవుతాయి, మంచి హుషారు వస్తుంది, ఇంకా ఎక్కువ అల్లరి చేయవచ్చు, మంచి ఆటలు ఆడుకోవచ్చని చెప్పింది. అప్పటి నుంచి చిన్ని కృష్ణుడు వెన్నతో పాటుగా జున్నును కూడా ఇష్టంగా తినేవాడు. అది చూసి యశోదమ్మ ఎంతో సంతోషపడింది. మీరు కూడా ఈ విధంగానే జున్ను పాలతో జున్నును తయారు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్ట్కరమైన వీడియోల కోసము నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీకు పూర్తిగా ఉచితం. మీరిచ్చే సపోర్టు నాకు కొంతంత బలాన్ని ఇస్తుంది. ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thanks for watching Hasini homely food channel.